ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi home maker double N ఛానల్కి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నానండి. మీకు ఎప్పటి నుంచో ఈ పూజ కోసం చెప్పాలనుకుంటున్నాను కానీ చెప్పలేకపోతున్నాను. లాస్ట్ ఇయరే చెప్పాలనుకున్నాను కానీ చెప్పలేదండి. అందుకే ఈ సంవత్సరం చెప్తున్నానండి. వరలక్ష్మి వ్రతం చేసుకునే ముందు రోజు ఈ పూజ అనేది మనం చేసుకోవాలన్నమాట. అంటే శుక్రవారం మనం వరలక్ష్మి వ్రతం పూజ చేసుకుంటాం కదా, గురువారం చేసుకోవాల్సిన పూజ అనమాట. ఈ పూజ విధానం అనేది నేను చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ఈ పూజ అనేది నాకు శ్రీ విద్య ఉపాసకులు చెప్పారు. ఈ శ్రీ విద్య ఉపాసకులు అయితే కొంతమంది ఈ పూజ అనేది చేస్తూ ఉంటారనమాట. ఇది తప్పకుండా చేస్తారనమాట. ఈ పూజ గురువారం చేసుకునే పూజ అండి. గురువారం పూజ ఎలా చేస్తారంటే, మనము అమ్మవారికి ఏ విధంగా అయితే వరలక్ష్మి వ్రతం పూజ ఏ విధంగా అయితే శుక్రవారం చేసుకుంటామో చేసుకుంటామో మనము లక్ష్మీ అమ్మవారు విష్ణుమూర్తికి అలా చేసుకుంటుందనమాట పూజ. అయితే దానికోసము గురువారం రోజు వాళ్ళు ఏం చెప్పారంటే, లక్ష్మి మీ ఇంటి దగ్గర వేప చెక్క ఉన్నట్టుగా అయితే దానికి పసుపు రాసి అమ్మవారికి విగ్రహం ఉంటే విగ్రహం కానీ, ఫోటో ఉంటే ఫోటో కానీ ఆ వేప చెక్క పైన పెట్టేసి మన దగ్గర ఉండే మంగళకరమైన వస్తువులు అంటే గోమతి చక్రాలు, గవ్వలు, గురువింద గింజలు, కాయిన్స్ ఇవన్నీ మీకు కొని తెమ్మని చెప్పట్లేదండి. మీరు నేను కూడా ఇవన్నీ ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కటి కొనుక్కున్నానండి. ఇవన్నీ మనకి మంగళకరమైనవి. ఇవన్నీ ఇంట్లో ఇంట్లో ఉంటే చాలా మంచిది. పూజా గదిలో ఉంటే ఇంకా మంచిదనమాట. అయితే అమ్మవారి దగ్గర ఇవి పెట్టి పూజ చేసుకు అంటే పెట్టాలి. అంటే గోమతి చక్రాలు అంటే వేప చెక్క మీద చక్కగా పసుపు రాసి అమ్మవారి విగ్రహం ఒకటి పెట్టి, అయ్యవారి విగ్రహం ఒకటి పెట్టి, విగ్రహం లేకపోతే ఫోటో అయినా పెట్టి గురువారం సాయంత్రము పూజ చేసుకుంటుందనమాట అమ్మవారు. అయ్యవారికి చేసుకుంటుందంట అమ్మవారు. అక్కడ మనం ఏమేం పెట్టాలంటే గోమతి చక్రాలు, గవ్వలు, గురువింద గింజలు, అలాగే మనకి తామర గింజలు, అలాగే మన దగ్గర ఉండే శ్రీఫలాలు, ఇవన్నీ మంగళకరమైనవి. ముఖ్యంగా పసుపు, కుంకుమ, చందనము చందనము ఇలా మన చందనం చెక్క ఉంటుంది కదా అది, ఇవన్నీ అమ్మవారి దగ్గర పెట్టాలంట. అంటే ఆ వేప చెక్క మీద పెట్టాలంట. పెడితే అమ్మవారు ఆ రోజు రాత్రి అయ్యవారికి పూజ చేసుకుంటుందంట. అందుకోసమే లక్ష్మి నువ్వు ఏదైనా సరే వేప చెక్క వేప చెక్క వేప చెక్క వేప చెక్క అనేది ఒక పీట మాదిరిగా చేసుకొని అమ్మవారికి అమ్మవారి పీట అక్కడ పెట్టి అన్ని ద్రవ్యాలు అక్కడ పెట్టమ్మా. దాంతోపాటు అమ్మవారికి అమ్మవా అమ్మవారి అలా చేసుకుంటుంది కదా, ఆ రోజు గోపూజ చేయమన్నారు. అదే సురభ పూజ అంటారు, గోపూజ అంటారు, కామదేవుని పూజ అంటారు. తప్పకుండా గురువారం మాత్రం కామదేవుని పూజ అయితే తప్పకుండా చెయ్యాలంట. ఇది వైభవలక్ష్మి పూజలు చేసినా, వరలక్ష్మి వ్రతం పూజ చేసినా, లక్ష్మీ అమ్మవారికి సంబంధించిన ఏ పూజలు చేసినా సరే ముందు రోజు శుక్రవారం చేసుకునే పూజ ముందు రోజు గురువారం అయితే తప్పకుండా చేయమన్నారండి. ఈ పూజ సురభి పూజ, గోపూజ అంటారు. అమ్మవారికి ఆ పీఠం పైన అన్నీ పెట్టి అక్కడ మనము ఆ ఆవు దూడ కలిపిన బొమ్మ చిన్నది తెచ్చుకోండి. పూజా మందిరంలో ఉంటే చాలా మంచిదండి, సకల దేవతలకి పూజించినట్టుగా అనమాట. సో అయితే గురువారం రోజు అమ్మవారికి అమ్మవారి దగ్గర ఇవన్నీ పెడతాం కదా, దాంతోపాటు ఇగోండి ఈ గోపూజ చేయమన్నారండి. గోవు దూడ ఉండే చిన్న ప్రతిమ, మీకు వెండిది కాకపోయినా సరే మామూలుగా రేడియం టైప్లో వస్తుంది కదా, అగోండి ఇంకొకటి ఉంది కదా చూపిస్తున్నాను నీకు, మీకు ఆ టైప్లో ఉన్నా సరే మీరు పూజ చేసుకోవచ్చు అనమాట. అక్కడ అమ్మవారికి అష్టోత్తరాలు చదువుకొని గో అష్టోత్తరం అయితే తప్పకుండా చేసుకోవాలన్నమాట. నూట ఎనిమిది పువ్వులతో గో అష్టోత్తరం అయితే చదువుకోవాలి. మీకు పువ్వులు దొరకకపోతే అక్షతలతో కూడా చేసుకోవచ్చు. అక్క ఇవన్నీ మా దగ్గర లేవు, మంగళకరమైన వస్తువులు ఏమీ లేవు అంటే సక్ ఆ గో అంటే గో ఫోటో ఉంటుంది అనుకోండి, ఇప్పుడు చిన్న ప్రతిమ, ఆ ప్రతిమ అమ్మవారి దగ్గర పెట్టి గో పూజ అష్టోత్తరాలు అంటే మనకి కామదేవిన అష్టోత్తరాలు అనేవి బుక్ ఉంటుంది, లేదంటే మనకి మొబైల్లో కూడా సెర్చ్ చేసినా వస్తుంది. ఆ అష్టోత్తరాలు అయితే తప్పకుండా చదువుకోవాలన్నమాట. అది చదువుకున్న తర్వాత నెక్స్ట్ డే వరలక్ష్మి వ్రతం చెయ్యండి, మంచి ప్రతిఫలం అయితే వస్తుంది, ఆ పూజకి ప్రతిఫలం వస్తుంది లక్ష్మి, ఇవి తప్పకుండా చెయ్యండి అని అన్నారు. అందుకే అయితే ఇంకొక విషయం ఏం చెప్పారంటే, పీట మాత్రం ఎలాగైనా నువ్వు సంపాదించుకో అని చెప్పారనమాట. నేనేమన్నానంటే పీట నా దగ్గర లేదు, శ్రీపర్ణి అనే చెట్టు అంటే మనకి వేప చెట్టు ఎంత ప్రత్యేకంగా మనం పూజ చేస్తామో, ఇది శ్రీపర్ణి అనే చెట్టు కూడా నెగిటివ్ ఎనర్జీ, అలాగే లక్ష్మీ అమ్మవారికి ఎంతో ఇష్టమైన చెట్టు అంట. ఈ చెట్టు మీద అమ్మవారు నివసిస్తుంది నివసిస్తుందని కూడా చెప్తున్నారు. ఆ చెట్టు ఆ దాంతో చేసిన లోటస్ నా దగ్గర ఉంది, అది పెట్టొచ్చు అంటే పెట్టుకోగాని మన సాంప్రదాయం ప్రకారము వేప చెట్టు ద్వారా వచ్చే చెక్క అది పీట చేసుకొని ఇంట్లో పెట్టుకోమ్మ, చాలా మంచిదని చెప్పారు. అందుకే మీ అందరితో షేర్ చేసుకుంటున్నానండి. ఇవేమీ లేకపోయినా సరే ఒక్క గోపూజ అనేది మీరు చేసుకోండి. మీ ఇంటి దగ్గర గోవు ఉంటే, అంటే పల్లెటూరులో ఉన్న వాళ్ళు గోవు ఉంటే వరలక్ష్మి వ్రతం ముందు రోజు గోపూజ చక్కగా తోకకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి, కాలుకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి, ముఖానికి అన్నిటికీ గో గోవుకి చక్కగా పసుపు కుంకుమలతో పూజ చేసి అక్కడ ఆ గోవుకి అరటి పళ్ళు కానీ బెల్లం కానీ తినిపించి పూజ చేయండి. ఆ నెక్స్ట్ రోజు ఆ నెక్స్ట్ డే వరలక్ష్మి వ్రతం పూజ చేయండి. ఎంత మంచి ప్రతిఫలం వస్తుందంటే అంత మంచి ప్రతిఫలం వస్తుంది. మళ్ళీ మీరే నాకు కామెంట్ బాక్సులకు వచ్చి అక్క నీకు చాలా మంచి జరిగిందని మీరే చెప్తారు, అంత ప్రతిఫలం అనమాట. అయితే ఈ మంగళకరమైన వస్తువులు అయితే తప్పకుండా మీరు ఈ సంవత్సరం మీరు గవ్వలు కొన్నారనుకోండి, వచ్చే సంవత్సరం గోమతి చక్రాలు కొనండి. అలా కొనుక్కొని ఉంచుకోండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన మంగళకరమైన వస్తువులండి ఇవన్నీ. ముఖ్యంగా కవ్వమండి. అలాగే అమ్మవారికి సుగంధ ద్రవ్యాలంటే చాలా ఇష్టం. అత్తరు ఉంటే చాలా మంచిది. అలాగే గులాబీ సెంట్ కూడా అమ్మవారికి చాలా ఇష్టం అండి. అదొకటి తెచ్చుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఇంకేదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.